మంతనమున గురుబోధను ఎంతో వింతనుచు నమ్మితి ఇంతే కదా, ఏ వింతలు గనరావని దావాంతము నొందేటి వాని బ్రతుకెంత కంతే, చింతలు లేని గతిగా నడింతే. అంతకంతకు వాని కతి చాదస్తమే కాని సంతకూటము తోటి సంభాషించడు వాని బ్రతుకెంత కంతే, చింతలు లేని గతిగా నడింతే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో గురు శిష్యోభయ లక్షణంలో మనం ఈరోజు ఏడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యుని చూసిన వెంటనే శిష్యుని యొక్క మది, శిష్యుని యొక్క మనస్సులో ఉన్న ఆశయం ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకోవాలి. ఆ శిష్యుని యొక్క ఆశయానికి తగినటువంటి బోధ తెలియజేసేటువంటి ఆ దేశిక వర్యుడే ఘనమైనటువంటి వారని, అలాంటి వారిని దర్శించి వారిని కలుసుకోమని, అలాంటి వారైతేనే ఈ జనన మరణ భ్రాంతి రహితాన్ని చేస్తారని, ఇది యథార్థమని వ్రాసి పెట్టుకోమని తెలియజేసి, నాయనా శిష్య, కొందరు ఎలా ఉంటారంటే మంతనమున గురుబోధను ఎంతో వింతనుచు నమ్మి తింతే కదా, ఏ వింతలు గనరావని దావంతము నొందేటి వాని బ్రతుకెంత కంతే, చింతలు లేని గతిగా నాడింతే. వాడు ఇంతే నాయన, వాడు వాడిలో ఆ మార్పు రాదు నాయన. ఎందుకంటే మూలము లేని గుర్తెరిగే శరీరం చేసినటువంటి దానిలో ఉండేటువంటి వాని బ్రతుకు ఎంతకు అంతే శిష్య. చింతలు లేనటువంటి మార్గం ఏదైతే ఉన్నదో, ఏ చింతలు, ఈ శోక మోహములు కానీ జనన మరణములు కానీ లేనటువంటి ఘనమైనటువంటి రాజమార్గం ఏదైతే ఉన్నదో అది చింతలు లేని త్రోవది.
అది ఘనులైనటువంటి వారి త్రోవది, వారి మార్గం అది. అలా చరించేటువంటి గతి ఏదైతే ఉన్నదో దానిని కానలే కానరాడు వాడు. అశరీర సాంప్రదాయకుడు కాలేడు వాడు. చింతలు లేని గతి ఎవరిది? అశరీరులదు, అహం రహితులది ఆ గతి. వారి యొక్క పద్ధతి అది, వారు చరించే విధానం నాయన అది. ఎలా అంటే, మంతనమున గురుబోధను ఎంతో వింతనుచు నమ్మి తింతే కదా అంటే, కొందరు ఏమనుకుంటారంటే, నేను ఆలోచించాను, ఇది ఈ గురుబోధ అనబడేటువంటిది, పరిపూర్ణ సిద్ధాంతం అనబడేటువంటిది చాలా వింతలుగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. దీంట్లో మనం ప్రవేశించినట్లయితే మనకేదో బాహ్యమైనటువంటి విషయాలన్నీ వనగూరుతాయి అని వచ్చాను. కానీ ఇది ఏమీ లేదు, ఇది ఏమీ లేనిది మూలము నేను గుర్తెరిగే శరీరం అని చెప్పేటువంటి బోధలో ఏముంటుంది? ఈ ఉత్తమట బదులు తప్ప ఏమీ లేదు. ఇప్పటి వరకు నేను నమ్ముకుని దేన్నైతే ఉన్నానో దానిని ఏమీ లేదనేటువంటి బోధ నాకెందుకు అనేటువంటి కుటిల స్వభావము కలిగినటువంటి పాపాత్ములు ఉంటారు కొందరు. ఇంతే కదా ఈ బోధ, దీనిలో ఏమున్నది గొప్ప అనేటువంటి చులకన స్వభావంతో ఉంటారు. సరిగా రాజమార్గమును దర్శించలేక, చింతలు లేనటువంటి గతి కానలేక. ఎందుకు అనుకుంటారు ఆ విధంగా? ఏ వింతలు గనరావని. వారంతకు మునుపు వారి యొక్క గొప్పలు ఏవి? మూలము లేని గుర్తెరిగే శరీరం చేసినటువంటి గొప్పలు వారి గొప్పలు. నామరూప క్రియా సహితమైనటువంటి దానినే వారు ఆరాధిస్తూ ఉన్నారు ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ కూడా. దీనిలో ఏ వింతలు ఉన్నాయి? ఏ వింతలు లేనటువంటిది పరిపూర్ణ బోధ. ఏ గొప్పలు కానీ కురచలు కానీ లేనటువంటిది. దీంట్లో ఏమీ లేవని ధావంతమునొందేటి వాని అలా శోకపడుతూ ఉంటాడు, దుఃఖపడుతూ ఉంటాడు, ధావంతం చెందుతూ ఉంటాడు. వాడి బ్రతుకు ఎప్పటికీ అంతే, అది మారదది. వస్తూ పోతూ ఉంటాడు. రాకడా పోకడా అనబడేటువంటి దానిలో మమేకమైనటువంటి వాడికి రాకడా పోకడా లేనటువంటి పుట్టుక చావు అనబడేటువంటి జాడే లేనటువంటి బట్టబయలు స్థితి ఎలా కుదురుతుంది? వాడి బ్రతుకు అంతే. అందుకే అంటున్నారు, అంతకంతకు వాని కతి చాదస్తమే కానీ సంతాకూటముతోటి సంభాషించడు వాని బ్రతికెంతకంతే. వానికి దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది శుక్లపక్ష చంద్రుని వలె. ఏమిటి చాదస్తం?
అది ఎంతగా ఇదంటే సంపూర్ణముగా మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి భ్రాంతిలో మునిగిపోయి ఉంటాడు. ఆ ఇనుప గొలుసులతో బందీ అయిపోయి ఉన్నాడు. అతి చాదస్తం. ఇది పెరుగుతూనే ఉంటుంది, అంతకంతకు పెరుగుతూనే ఉంటుంది, ఆరోహణ చెందుతూనే ఉంటుంది. అది అది లేదని నమ్మడు, నిజగురు వాక్యం దరి చేరడు. ఒకవేళ చేరినా ఇది దీనిలో ఏమున్నది అనేటువంటి చులకన భావాన్ని ప్రదర్శిస్తాడు. ఎందుకని అధిక చాదస్యమే కానీ సంతాకూటముతోటి సంభాషించడు. ఏ సంతాకూటం? నిజ గురువు, ఆ నిజ శిష్యులు వారు సమూహంగా ఉండబడేటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో వారి యొక్క ఆ సత్సంగ కూటమి ఏదైతే ఉన్నదో వాటిలో వాడికి మాట రాదు, పలకడు, అసలు రాడు దానిలోకి, దాని జోలే వాడికి పట్టదు. నిరంతరం కూడా ఈ దుఃఖ సాగరంలోనే మునిగిపోతూ ఉంటాడు. దానికి ఎన్నెన్నో పేర్లు పెట్టుకుంటాడు. నేను జ్ఞానిని అంటాడు, నేను భక్తుణ్ణి అంటాడు, నేను విరాగిని అంటాడు, నేను ఫలాని దేవతకు అర్చన చేస్తూ ఉండాను అంటాడు, నేను మనన ధ్యానాల్లో చాలా ప్రవీణుణ్ణి అంటాడు. వాడి బ్రతుకు ఎప్పటికీ అంతే. అంతేకాని నిజమైనటువంటి అచల సాంప్రదాయ కూటమి ఏదైతే ఉన్నదో, ఆ గురు పరంపర ఏదైతే ఉన్నదో వారితో మాత్రం ఏనాడు ముచ్చటాడడు, సంభాషించడు. సంభాషిస్తే వాడు లేనివాడైపోతాడేమోననేటువంటి శంక, ఏమీ తెలియదు, పరమ మూఢుడు. వాని బ్రతుకెంతకంతే చింతలు లేని గతిగా నడింతే అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు చక్కగా రెండు వందల యాభై నాలుగవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.